ఇటీవల జరిగిన దుర్ఘటనలో మరణించిన తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు కుటుంబ సభ్యులకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన విధంగా చెక్కులను స్థానిక రోడ్లు భవనాల అతిథి గృహంలో బుధవారం ఉదయం రాష్ట్ర పురపాలక శాఖ మాత్యులు పొంగూరు నారాయణ అందజేశారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా, కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు, జిల్లా రెవెన్యూ అధికారి విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. అక్టోబర్ రెండున గుడ్లూరు మండలం దారకనిపాడు గ్రామానికి చెందిన శ్రీ తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు హత్య చాలా దారుణమైందని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ పేర్కొన్నారు. బుధవారం స్థానిక నెల్లూరులోని రోడ్లు భవనాలు అతిథి గృహంలో తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు కుటుంబ సభ్యులకు చెక్కులు అందజేసే కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు భార్య సుజాతకు ఐదు లక్షల రూపాయల చెక్కును, కుమార్తె లహన్విశ్రీ తన్విశ్రీలకు ఐదు లక్షల రూపాయల వంతున మరియు తిరుమల శెట్టి భార్గవనాయుడికి మూడు లక్షల రూపాయలు, తిరుమల శెట్టి పవన్ కుమార్కి ఐదు లక్షల రూపాయల చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి పొంగూరు నారాయణ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు లక్ష్మీనాయుడు హత్య ఉదంతంపై తక్షణమే స్పందించి హోంశాఖ మాత్యులు అనిత మరియు పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ, శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావుతో కమిటీ వేయటం జరిగిందని, కమిటీ తుది నివేదిక ప్రకారం లక్ష్మీనాయుడు కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకునే చర్యల్లో నిన్న ముఖ్యమంత్రితో జరిగిన సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగిందని తెలిపారు. అందులో భాగంగా నగదుతో పాటు వారి కుటుంబ సభ్యులకు రెండు ఎకరాల వంతున మొత్తం ఆరు ఎకరాల భూమిని కేటాయించడం జరిగిందన్నారు. అంతేకాక పిల్లల చదువులను రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందని ఆయన తెలిపారు. హత్యాకాండలో వెన్నపూసకు దెబ్బ తగిలి ఆసుపత్రిలో వైద్య చికిత్సలు పొందుతున్న తిరుమల శెట్టి పవన్ కుమార్లకు ఐదు లక్షల రూపాయలు మరియు నాలుగు ఎకరాల భూమిని ఇవ్వటం జరిగిందని, అదేవిధంగా గాయాలతో బాధపడుతున్న తిరుమల శెట్టి భార్గవ నాయుడు మూడు లక్షల రూపాయలు చెల్లించడం జరిగిందన్నారు. హత్య కేసుపై రాష్ట్ర ముఖ్యమంత్రి ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఏర్పాటు చేసి వీలైనంత త్వరగా నేరస్తులకు శిక్ష పడే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. రాష్ట్రంలో ఎటువంటి చర్యలు పునరావృతం కాకుండా అవసరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆయన తెలిపారు. వాస్తవానికి లక్ష్మీనాయుడు మరియు హరిశ్చంద్ర ప్రసాద్లు స్నేహితులని కొన్ని లావాదేవీలలో వచ్చిన తేడాల వల్ల హత్య చేయడం జరిగిందన్నారు. పిల్లలకు చెల్లించిన నగదును బ్యాంకులో డిపాజిట్ చేయడం జరుగుతుందన్నారు.
ద్వారకంపాడు విలేజ్లో జరిగిన ఘటన, హరిశ్చంద్ర ప్రసాద్ అనే వ్యక్తి లక్ష్మీనాయుడు అనే వ్యక్తిని యాక్చువల్గా చంపటం అది చాలా దారుణంగా జరిగింది. అంతేకాకుండా వాళ్ళిద్దరు బ్రదర్స్ కూడా యాక్చువల్గా వాళ్ళిద్దరు బ్రదర్ని కూడా చంపాలని ప్రయత్నిస్తే వాళ్ళు తప్పించుకున్నారు. అయినా వాళ్ళిద్దరు కూడా యాక్చువల్గా ఒకరికైతే వెన్నుపూస బాగా డ్యామేజ్ అయింది, దానికి సర్జరీ చేశారు. అయితే ఇటువంటి వాళ్ళిద్దరు ఫ్రెండ్సే అయినప్పటికీ చిన్న లావాదేవీలతో వచ్చిన ఘర్షణ ఇలా జరిగింది. నిజంగా ఇటువంటి ఇది కరెక్ట్ కాదు, ఇది హత్య హత్య యాక్చువల్గా ఇది చేయటం. దీని మీద ముఖ్యమంత్రి గారు స్పందించి వెంటనే దీని మీద యాక్షన్ తీసుకోమని పోలీస్ డిపార్ట్మెంట్కి ఇవ్వటం, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు దాని మీద యాక్షన్ తీసుకొని అతను అరెస్ట్ చేయడం జరిగింది. దీని మీద ఆ ఎవరైతే చనిపోయారో వారు చనిపోయిన లక్ష్మీనాయుడు యొక్క వైఫ్ సుజాత, ఆమెకి ఇద్దరు పిల్లలు, నాలుగు సంవత్సరాల పాప, రెండు సంవత్సరాల పాప. ముఖ్యమంత్రి గారు స్పందించి కమిటీ వేశారు. అటు హోమ్ మినిస్టర్ గారితోనూ నాతోనూ మరియు శ్రీనివాస్ అని జనసేన నుంచి అదేవిధంగా బీజేపీ నుంచి చేసి పోయి డిస్కస్ చేయడం జరిగింది. దాని మీద నిన్న మళ్ళా కమిటీని పిలిచి ముఖ్యమంత్రి గారు డిస్కస్ చేసి సుజాతకి వాళ్ళ పిల్లలకి ఎటువంటి ఇబ్బంది జరగకూడదని నిన్న యాక్చువల్గా సుజాతకి ఒక ఐదు లక్షల రూపాయలు, తర్వాత వాళ్ళ పిల్లలిద్దరికి ఒక్కొక్కరికి ఐదు ఐదు లక్షల డిపాజిట్ చేయమన్నారు. అదేవిధంగా ఎవరైతే బెడ్ మీద యాక్చువల్గా ఈరోజు సర్జరీ చేయించుకొని అంటే వెన్నుపూస దెబ్బతిందో వారికి యాక్చువల్గా ఐదు లక్షలు, అదేవిధంగా భార్గవ్ అనే ఇంకొక బ్రదర్కి ఒక మూడు లక్షలు యాక్చువల్గా శాంక్షన్ చేశారు. ఇది కాకుండా సుజాత వాళ్ళ పిల్లల యొక్క శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని సుజాతకు రెండు ఎకరాలు, వాళ్ళిద్దరు పిల్లలకు రెండు ఎకరాలు రెండు ఎకరాలు ఇవ్వమని కలెక్టర్ గారికి ఆల్రెడీ ఆదేశించారు. అదేవిధంగా ఎవరైతే వెన్నుపూస డ్యామేజ్ అయ్యి దెబ్బతిన్నారో వారికి ఐదు లక్షలతోటే ఒక నాలుగు ఎకరాలు ఇచ్చే విధంగా ఈ విధంగా యాక్చువల్గా వారి కుటుంబాన్ని ఆదుకునే విధంగా, వీటన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే fast track court fast track court వేసి వీలైనంత తొందరలో ఎవరైతే ఈ యొక్క ఇష్యూలో ఇన్వాల్వ్ అయ్యాడు హరిచరణ్ ప్రసాద్, అతని అతనికి సపోర్ట్ చేసిన అందరినీ శిక్షించాలని ఫాస్ట్ ట్రాక్ కోర్టుని ఏర్పాటు చేయడం జరిగింది. ఇటువంటి పునరావృతం కాకుండా చూడాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్కి ఆదేశాలు ఇవ్వటం, రాష్ట్రంలో ఎక్కడ జరిగినా ఇటువంటి జరిగినా జరగకుండా చూడాలి, జరిగినా వెంటనే యాక్షన్ తీసుకోవాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఈ నేపథ్యంలో ఈ యొక్క కుటుంబాన్ని ఆదుకునే దానికి ముఖ్యమంత్రి గారు చేసిన సహాయానికి యాక్చువల్గా వారి కుటుంబం తరఫున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ అక్టోబర్ రెండో తారీఖున జరిగిన హత్యా ఘటన ఒక విషాద గాథని, ఇద్దరు స్నేహితుల మధ్య వ్యక్తిగత సమస్యల నేపథ్యంలో హత్య జరిగిందన్నారు. జరిగిన ఘటనపై రాష్ట్ర ముఖ్యమంత్రి తక్షణమే స్పందించి లక్ష్మీనాయుడు కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకునే విధంగా కమిటీ వేయడం జరిగిందని, కమిటీ నివేదిక మేరకు నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రితో చర్చించి వారి కుటుంబ సభ్యులకు న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవడం జరిగిందని ఆయన తెలిపారు. రాష్ట్రంలో ఇటువంటి దుర్ఘటనలు జరగకుండా పటిష్టమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని అభిప్రాయపడ్డారు.
దానిలో భాగంగా నిన్న ముఖ్యమంత్రి గారు అందరితో కూడా డిస్కషన్ చేసి వాళ్ళ ఫ్యామిలీని ఏ విధంగా ఆదుకోవాలనే దానిలో భాగంగా ఏవైతే సుజాత ఆ పాపకి అలాగే వాళ్ళిద్దరు పాపలకు కూడా ఐదు లక్షలు ఐదు లక్షల చొప్పున నగదు, అలాగే ముగ్గురికి కూడా ఒక్కొక్కరికి రెండు ఎకరాలు అంటే ముగ్గురికి ఆరు ఎకరాలు, అలాగే వాళ్ళ చనిపోయిన లక్ష్మీనాయుడు సోదరుడు ఎవరైతే ఉన్నాడో పవన్ నాయుడు, అతను కూడా వెన్నుపూస ఇబ్బందిగా ఉంది, మంచానికే పరిమితం అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి ఆ ఆ యువకుడిని కూడా ఆదుకోవాలని చెప్పి ఆ యువకుడికి కూడా నాలుగు ఎకరాల పొలం,
అతని పూర్తి పేరు ఏం పేరు? సంకీర్తన పేరు హరి హరి.
కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్.
అలాగే five lakhs amount, hospital expenditure కూడా ఇవ్వడం జరిగింది.
ప్రసాదా?
సమాజంలో ఇటువంటి ఆలోచన ఉన్న యువకులు సమాజంలో ఇటువంటి చెడు ఆలోచనలతో ప్రయాణం చేసే వాళ్ళని కూడా ఇది ఒక సీరియస్గా తీసుకొని ఈ సంఘటన చూసిన తర్వాత అయినా కూడా తర్వాత ఇటువంటి ఆలోచన కూడా ఎవరికి రాకూడదని చెప్పి ముఖ్యమంత్రి గారు చాలా గట్టిగా చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా ఇటువంటి ఆలోచనలు సమాజంలో ఎవరికైనా ఉన్నా కూడా మానుకోవాలి. సమాజంలో అందరం కూడా సోదరభావంతో ఉంటేనే సమాజానికి మంచి జరుగుద్ది. కానీ ఇటువంటి ఆలోచనతో ఒక ఫ్యామిలీ ఈరోజు చిన్న పిల్లలు, నాలుగు సంవత్సరాల పాప, ఒక వన్ ఇయర్ పాప, ఆ అమ్మాయికి కూడా చిన్న వయసు ఉంది. ఇటువంటి సంఘటనలు చేసి ఆ ఫ్యామిలీ ఈరోజు పరిస్థితి మనందరం కూడా చూస్తా ఉన్నాం.
బాధితురాలు సుజాత మాట్లాడుతూ ఇది కేవలం వ్యక్తిగత కక్షలతో జరిగిందని, రాజకీయ అంశాలు ఏం లేవని ఆమె తెలిపారు. హత్య జరిగిన తదుపరి రాష్ట్ర ప్రభుత్వం వేగంగా స్పందించి తగు చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. నేరస్తులను కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా ఆమె కోరారు.
పాడులో లక్ష్మీనాయుడు హత్య ఘటన మీకు అందరికీ తెలిసింది. దీనిపై ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు బాగా స్పందించారు. అలాగే నారాయణ సార్ కానీ, ఎమ్మెల్యే సార్ కానీ, అనితా మేడం కానీ అందరూ బాగా స్పందించారండి. నేను కోరుకుంది ఒక్కటే, వాళ్ళందరినీ నాకు న్యాయం జరగాలి, అతనికి శిక్ష గట్టిగా పడాలి, నా బిడ్డలకి ఆదరువు, నన్ను రక్షణ కల్పించాలని కోరుకున్నాను. దీనిపై ఎమ్మటే ఈ మూడు రోజుల్లో స్పందిస్తారని నేను అనుకోలేదండి. చట్టరీత్యా అన్నీ నాకు అన్నీ బాగా చేస్తున్నారు సార్ వాళ్ళంతా, సీఎం సార్ కానీ అన్నీ బాగా చేశారండి. చాలా సంతోషంగా ఉన్నాను. ఫస్ట్ మాకు పర్సనల్ ఇష్యూ ఇది, దాని మీద వాళ్ళకి గొడవ అయింది. ఇది కులాలమని రాజ రాజకీయమని అనేది తర్వాత వచ్చింది ఇదంతా. ఫస్ట్ అయితే మాది పర్సనల్ ఇష్యూ అండి. దీనిపైన మేము గుడ్లూరు స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అతను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది మా ట్రక్ మీద. సార్ కూడా, ఎస్ఐ సార్ కూడా ఇది నేను ఎంక్వైరీ చేసుకున్నంత వరకు అది లక్ష్మీనాయుడు ట్రక్ అని చెప్పి చెప్పారు. అక్కడ కూడా మాకు కొంచెం సపోర్ట్ వచ్చిందంటే, ఎందుకంటే న్యాయం మా పక్క ఉంది కాబట్టి సపోర్ట్ వచ్చిందండి అక్కడ కూడా. తర్వాత ఇష్యూ అండి ఇది.